మేము అందరం వస్తామా?
వస్తారు, వస్తారు, వస్తారు.
ఎక్కడికి?
అందరు వస్తారు, అందరు వస్తారు.
ఓయ్ మిషన్ మిషన్.
అన్న ఇక్కడ ఓకే, రెడీ. సార్ కనబడతలేరు. లేదు, ఒక్కొక్కటి తీసి అక్కడ పోతాం.
విషయం చెప్తా, మనం ఒక మార్గాన్ని ఎంచుకొని ఆ మార్గం ఖచ్చితంగా ఎన్నడో ఒకనాడు విజయం సాధిస్తుందనే ధైర్యంతో కనుక మనం ప్రయాణం సాగిస్తే ఎన్నడైనా ఖచ్చితంగా లక్ష్యం చేరుకుంటాం అనే దానికి మన కులంలో వీరయ్య గారు పెద్ద ఉదాహరణ అని నాకు చెప్తాను. ఎందుకంటే అసలు ఈ కాంగ్రెస్ లేస్తుందా, ఈ కాంగ్రెస్ అనేది ఉంటుందా, ఈ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా అని అందరిలో అనుమానం ఉన్నప్పుడే ఈ కాంగ్రెస్ సిద్ధాంతాన్ని నమ్మి, కాంగ్రెస్ తప్పకుండా అధికారంలోకి వస్తుందని నమ్మి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని నమ్మి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి పనిచేసిన తర్వాత ఆ ఫలితాన్ని కూడా అందుకోవడం అనేది చాలా మంది జీవితంలో సాధ్యం కాదు. అది వీరన్న గారికి సాధ్యమైంది కాబట్టి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకొక విషయం కూడా వీరన్న గారికి చెప్తా, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో మన కులం వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, పదవులు అందుకునే అర్హత ఉన్న వాళ్ళు కూడా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ 100 రోజుల నుంచి రేవంత్ రెడ్డి గారి పాలనను కానీ ఆయన పనితీరును కానీ గమనిస్తే ఎవరైతే ఆయన కోసం పనిచేస్తారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళకే ఖచ్చితంగా నామినేటెడ్ పదవులు కానీ ఇతర అవకాశాలు కానీ రావాలని ఒక కృత నిశ్చయంతో వారు ఉన్నట్టుగా నాకు అనిపిస్తున్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉన్న ఎవరైనా ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయండి. మన కులం అండ ఉంటుంది, వ్యక్తిగతంగా మా అందరి అండ ఉంటుంది. మీరు అందరూ గట్టిగా ప్రయత్నం చేసి కార్పొరేషన్ పదవుల, జడ్పీ చైర్మన్ పదవుల, డీసీసీబీ చైర్మన్ల ఇవన్నీ కూడా 2-3 నెలలు అన్ని ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ముందుకు పోవాలని. మన కులంలో నాకు తెలిసి ఇద్దరే పీసీసీ మెంబర్లు అనుకుంటా, ఒకరు డివి గారు, ఇంకొకరు బుడగం శ్రీనివాస్ గారు భద్రాచలం ఉన్నారు. మీ ఇద్దరు కూడా భవిష్యత్తులో మంచి పదవులు రావాలి, కార్పొరేషన్ పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఇద్దరే కాదు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా రావాలి. వీలైనంత తొందరగా, కాలం చాలా దూరం లేదు, దయచేసి వీలైనంత తొందరగా మీరు పదవులు తెచ్చుకోండి. దీనికోసం వీరన్న గారి సహకారం తీసుకోండి. వారు కనుక టైం ఇప్పిస్తే వారి అధ్యక్షులు అయినటువంటి ముఖ్యమంత్రి గారిని కూడా మనందరం కలుద్దాం. మీ ఇద్దరితో పాటు ఇంకెవరైతే మన దగ్గర ఉన్నారో వాళ్ళు ఏం ఆశిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా నామినేటెడ్ పదవులు వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనకు రిఫరెన్స్ కూడా ఉంది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో కనీసం ఒక 4-5 మనకు క్యాబినెట్ ర్యాంక్ పదవులు ఉన్నాయి కాబట్టి ఈ గవర్నమెంట్లో కూడా ఖచ్చితంగా ఒక 4-5 క్యాబినెట్ ర్యాంక్ పదవులు రావాలని మనం అడుగుదాం, తప్పేం లేదు. మీరు పోరాటం చేయండి, మీరు ప్రయత్నించండి, తప్పకుండా విజయం సాధిస్తారు. దానికి మనకు వీరన్న గారే స్ఫూర్తి అని మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, 10 ఏళ్ళు అధికారంలో ఉండి 10 ఏళ్ళు పదవిలో ఉన్న అల్లం నారాయణ గారు పదవి పోయిన తర్వాత, గవర్నమెంట్ పోయిన తర్వాత ఎంత నిర్వేదంతో నిస్తేజంతో మాట్లాడిందో మనం చూస్తాం. మాకు పదవులు ఇస్తారు కానీ మాకు ఫండ్స్ ఇయ్యరు, మాకు పదవులు ఇస్తారు కానీ మాకు పనులు ఇయ్యరు, మాకు పదవులు ఇస్తారు కానీ మాకు విలువ ఇయ్యరు అనే విషయాన్ని చాలా చాలా మంది ఒప్పుకోరు. వారి గుండె ధైర్యానికి, వారి నిజాయితీకి హ్యాట్సాఫ్ చెప్తున్నా, ఇది నిజం. మనలాంటి బీసీ కులాలకు ప్రపంచాన్ని చెప్పడానికి పదవులు ఇస్తారు. మేము బీసీలకి ఇంత కార్పొరేషన్లు 50 మంది ఇస్తే 50 మందిలో 20 మందికి బీసీలు ఇచ్చినాం, లేకుంటే 15 మందికి బీసీలు ఇచ్చినాం. టీఆర్ఎస్ వాడు మొన్నటిదాకా టికెట్ ఇవ్వలే, ఎంపీ టికెట్ ఇవ్వమంటే ఇవాళ మాత్రం 5-6 బీసీలకు ఇచ్చి మేము బీసీలకు పెద్ద ఎత్తున పదవులు ఇచ్చాం. ఓడిపోయేటప్పుడు ఇత్తంతా ఇవ్వకుండా ఎంత. అట్లా మనకు పదవులు ఇస్తారు కానీ పైసలు ఇయ్యరు, మనకు పదవులు ఇస్తారు కానీ మనకు పనులు చేయరు, మనకు పదవులు ఇస్తారు కానీ మళ్ళీ ఎదగనియరు. ఇవన్నీ కూడా ఉంటాయి రాజకీయాలల్లో, ఇవన్నీ కూడా మీకు తెలుసు. 5 ఏళ్ల తర్వాత ఈ గవర్నమెంట్ మారుతానో లేకుంటే మీ పదవీ కాలం అయిపోయిన తర్వాతనో అయ్యో నేనేం చేయలేకపోయినా అనే నిస్తేజానికి మీరు కూడా లోను కాకుండా ఉండాలని, దానికోసం మీరు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించాలని. ఎందుకంటే మీరు not only Perika కులం, ఇవాళ మొత్తం యావత్ తెలంగాణలో ఉన్న వికలాంగులందరికీ, దివ్యాంగులందరికీ కూడా ఒక ఆశాదీపం. రేపొద్దున ఏ వికలాంగుని కష్టం వచ్చినా, వాడు పెళ్లి చేసుకున్నా, వాడికి ఏమన్నా ఈ ట్రై సైకిల్ కావాలన్నా, ట్రై మోటార్ కావాలన్నా, సబ్సిడీ లోన్ కావాలన్నా, ఇప్పుడు 5,000 పెన్షన్ ఉన్నారు, అది ఇంకా ఇయ్యనట్టున్నారు. బహుశా రేపు నుంచి మీకు ఆ పార్లమెంట్ ఎన్నికల వరకు ఓపిక పడతారు నాకు తెలిసి. ఆ తర్వాత మీ మీద చాలా ఒత్తిడి ఉంటుంది నాకు తెలుసు. గత 10 ఏళ్ల కాలంలో వికలాంగుల సంస్థకు 5 పైసల బిల్ల ఫండ్ ఇవ్వలేదు. మరి భవిష్యత్తులో కూడా ఇస్తారా ఇవ్వరా? ఒకవేళ ఇవ్వకుండా మాత్రం మీరు విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి ఇవన్నీ ముందే ఎందుకు చెప్తానంటే ఖచ్చితంగా బడ్జెట్ అలొకేషన్ అప్పుడు కానీ మిగతా అప్పుడు కానీ చాలా అప్రమత్తంగా ఉండి అందులో 10 కోట్లు పెడతారా, 20 కోట్లు పెడతారా, 5 కోట్లు పెడతారా, ఎంతో కొంత పెడితే మీరు కూడా ఒక 10 మందికి నేను సాయం చేసిన, ఒక లోన్లు ఇప్పించిన, ఒక షాపులు పెట్టించిన, ఒక బండి కొనిచ్చిన, ఒక కారు కొనిచ్చిన అనే తృప్తి కూడా మీకు ఉండాలి. 10 మంది మీ దగ్గర రావడానికి అది ఉపయోగపడుతుంది. ఇకపోతే కుల సంఘాలు కూడా కార్పొరేషన్లు ఇచ్చిండ్రు, చాలా సంతోషం. అక్కడి వరకు చాలా ఆనందం, మన ఆత్మగౌరవం పెరుగుతుంది. కానీ మనకు పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో
ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ పెరిక బంధుమిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్న పెద్దలు మాన్యులు, మాజీ శాసనసభ్యులు, పెరిక సంఘం మాజీ అధ్యక్షులు గౌరవ పెద్దలు శ్రీ శ్రీరామ్ భద్రన్న గారికి, వారి నేతృత్వంలోనే ఈ కార్యక్రమం రాష్ట్ర పెరికల సంఘం నిర్వహించేటువంటి ఈ కార్యక్రమాన్ని వారి నేతృత్వంలో వారి భుజస్కంధాల మీద వేసేసుకొని వారు ముందు రోజే ఆనంద్ ఈ కార్యక్రమం చేద్దామని చెప్పేసి వారు ప్రపోజల్ చేసి ఫోన్ చేసినటువంటి సందర్భంలో సో వారు తీసుకున్నటువంటి కార్యక్రమం నిజంగా కూడా వారికి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ, సో ఈనాటి సన్మాన గ్రహీత సో శ్రమైక జీవి సో వీరన్న గారికి నాకు ఇప్పుడు అప్పుడు కాదు, కనీసం 15-20 సంవత్సరాల క్రితం ఎల్బీ దిల్సుఖ్ నగర్లో వారి ఇన్స్టిట్యూట్లో ఏదో చిన్న సమస్య ఉంటే కూడా అన్న మీరు రమ్మంటే పోయేసేసి ఏదో మాట్లాడినటువంటి సందర్భం వీరన్న గారికి మాకున్నది. సో ప్రధానంగా వీరన్నకు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చూస్తే వచ్చినటువంటి పదవుల ప్రధానంగా చూసినట్లయితే జెండా ఎత్తిన కార్మికులను, జెండా ఎత్తిన నాయకునికి న్యాయం చేసినట్టు మాత్రం అక్కడ కనపడతా ఉన్నది. ఎందుకంటే మరి వీరన్న ఎంతో కాలంగా నమ్ముకొని, పార్టీని నమ్ముకొనేసి, ఎన్నో పార్టీ పరంగా ధర్నాలు చేసేసేసి, ఎన్నో కార్యాచరణ చేసుకునేసి, ఎంతో కష్టపడి సుదీర్ఘంగా సుమారు 15-20 సంవత్సరాలు 2008 నుంచి అనుకుంటా, బహుశా సుమారు 2008 నుంచి వీరన్న గారు కాంగ్రెస్ పార్టీలో సో పార్టీ ఉన్నా లేకపోయినా, ప్రభుత్వం ఉన్నా లేకపోయినా మరి అలాంటి ప్రభుత్వంలో ఉండి కష్టపడి ముందుకు తీసుకొచ్చింది కాబట్టే ఈరోజు గుర్తింపు వచ్చి రావడం అనేటటువంటిది నిజంగా కూడా హర్షించదగ్గ విషయం. కాబట్టి నిజంగా నిజాయితీగా వీరన్నకు ప్రభుత్వ పరంగా, కాంగ్రెస్ పరంగా న్యాయం జరిగిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నిజంగా కూడా ఆ వారికి రావడం అనేటటువంటిది మనందరికీ సంతోషకరమైన విషయం, అభినందించాల్సిన విషయం, గర్వపడాల్సినటువంటి విషయంగా మనము గుర్తించుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే వారు ఇలాగ మన మిత్రుడు చెప్పాడు, ప్రవీణ్ గారు, సో వీరన్న గారు శ్రమైక జీవి, ఆర్థికంగా అంతగా లేకపోయినప్పటికీ ఎంతో విద్యావంతుడు, విద్యావంతులను కూడా తీర్చిదిద్దినటువంటి వీరన్న గారికి నిజం కూడా అది రావడము, దానికి ఈరోజు మనం ఉమావంగా తీసుకెళ్ళడానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేయడం అనేటటువంటిది చాలా అదృష్టంగా భావించాలి. నిజంగా కూడా చాలా మంది పెద్దలు ఇంతసేపు చెప్పారు. వారు చెప్పినటువంటి అంశాలను వీరన్న గారు దృష్టిలో పెట్టుకొని తప్పకుండా అందులో కొన్నింటికైనా వారి ప్రమేయం ఉండేటటువంటి విధంగా పెరిక సో మార్కును సో ప్రభుత్వంలో కల్పించేటటువంటి రీతిలో అతి కింది స్థాయిలో ఉన్నటువంటి పెరిక వాళ్లకు ఇప్పుడు ఈ కార్పొరేషన్ తోటి ఆల్రెడీ కొంత ఐడెంటిఫికేషన్ అయినప్పటికీ ఇంకా రాబోయేటటువంటి భవిష్యత్తులో ప్రభుత్వ పరంగా సో అతి తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్లకు అందేటటువంటి ఫలాలలో, ప్రభుత్వ పరంగా అందేటటువంటి ఫలాలలో పెరిక వాళ్ళ కోసం కూడా మీ వంతు కనుక చేసినట్లయితే వారు రాబోయే రోజులల్లా మిమ్మల్ని గుండెలు పెట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో మీరు ప్రయత్నం చేస్తే బాగుంటుందనే విషయాన్ని మీకు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి వీరన్న గారికి గుర్తు చేస్తా ఉన్నాను.
మన సన్మానం జరుగుతా వీరన్న. దీన్ని సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహించారు మన తొలి తెలంగాణ పెరిక సంఘం అధ్యక్షుడు భద్రయ్య గారు. సుదీర్ఘ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఎమ్మెల్యేగా, బీసీ బిడ్డగా ఒక ఘనత వహించినటువంటి నాయకుడు. మనందరం కూడా ఇప్పుడు సన్మానాలంటే చాలా రకాల సన్మానం ఉంటాయి. పెట్టుబడి సన్మానం ఉంటుంది, మొక్కుబడి సన్మానం ఉంటుంది, ఆత్మీయత సన్మానం ఉంటుంది. చాలామంది మొక్కుబడి అంటే తనకేదో మన మీద పడ్డాళ్లే, ఏదో ఒకటి జెండా వేసిపోదాం, మొక్కుబడితో ఉంటుంది. ఇక పెట్టుబడి అంటే తనే తనకు పదవి వస్తే మంది మార్బాలతోటి అన్నీ తనే నిర్వహించుకుంటూ అందరితోటి ఛానళ్ళు సన్మానాలు చేసుకున్నట్టు ఉంటాయి. కానీ నేడు మన కుల తరపున నుంచి ఈనాడు వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ఈరన్నకు రాలే. అయినా మన కుల బిడ్డగా మనోనికి ఈనాడు ఈ గౌరవం దక్కింది. ఈ గౌరవాన్ని తగ్గట్టు మన ఆత్మీయతతోటి ఈనాడు సన్మానించుకుందామని పెద్దలందరూ తలంపుకుంటే మనందరం ఈరోజు వచ్చి 2.5 గంటలైనా విరామం లేకుండా సన్మానం చేసుకున్నాం. చాలా శుభదినం ఈరోజు. ఒక్కటి ఏంటంటే పెద్ద ఎక్కువ బోర్ కొట్టలేదు మిమ్మల్ని. వీరన్న ఏదో కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించి వారిని కార్యక్రమంలో పురగొల్పలే. వారు మొదటనే ఒక ఉద్యమకారుడిగా ప్రారంభించిన ఆయన జీవితమే చిన్ననాటి నుంచి నాకు తెలుసు. నీ కళ్ళెదురుగా చూసిన సందర్భంలో ఉన్నాం మేము, ఎప్పుడు దగ్గర ఉండి చూసిన సందర్భం. ఆయన అంగవైకల్యం ఉన్నా దాన్నే ఎంచుకున్నాడు. ఆ మార్గంలో ముందుగాలు బయలుదేరి తన ఊరు నుంచి, తన మండలం నుంచి, తన నియోజకవర్గం నుంచి, తన జిల్లా నుంచి ప్రయాణం చేస్తూ ఒక్కొక్కటిగా ప్రయాణం చేస్తూ ఆ ఉద్యమంలో పనిచేసిన సందర్భంలో ఉంది. ఆ సందర్భంలో అనేక సందర్భంలో మాతో మాట్లాడు ఫోన్ చేసి మా ఉద్యమాలకు మీరు మద్దతు ఇవ్వాలని చేసిన సందర్భాలు ఉన్నాయి. అదే సందర్భంలో తెలంగాణ ఉద్యమం కూడా జరుగుతూ ఉంటే దాంట్లో కూడా పాలు పంచుకొని అరగుండు గీయించుకుండు ఉద్యమం అంటే ఉద్యమం ఆయన పట్టుదల ఏంటంటే పేపర్లు వచ్చింది, పతాక స్థాయిలో పేపర్లో పత్రికలు వచ్చింది, మీ అందరికి తెలుసో తెలియదు. అరగుండు అంటే కొంతమంది చొక్కా బటన్ పోతునో, ఇంకోటి ఏదో చెప్పు సరిగా లేకుండా, ఏదైనా కళ్ళజోడు పాడైతేనో ఫీల్ అయ్యి వెనక వెనక దగ్గి దగ్గి మనం మనం ఫీల్ అయ్యి ఉన్నాం. కానీ ఒక ఉద్యమ పటిమ ఉండాలంటే ఆ పటిమ సాధన కోసం అరగుండు తీసుకొని అంగ ఉన్న అరగుండు గీయించుకొని కూడా ఉద్యమాన్ని నిర్మాణం చేసినటువంటి వ్యక్తి వీరన్న. ఇంకోటి మీరు మర్చిపోతున్నారు, ప్రతి రాజకీయ పార్టీలు రాజ్యాధికారం కోసం ఈనాడు పార్టీలు ఉన్నాయి. అట్లా బీసీసీఎల్ అని, ఎస్సీసీఎల్ అని, మైనార్టీ సెల్ అని, యువత అని, మహిళ అని అన్నీ ఉంటాయి. కానీ వికలాంగుల అది సంఘం ఏ మాతృ సంస్థ తన అనుబంధ సంఘంగా చేర్చుకోలే. కానీ తను ప్రతిపక్షం కాంగ్రెస్ ఉంది, ఈనాడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణలో కూడా కొన్ని సరిగా లేదు. పోరాటాన్ని ఎంచుకుంటూ వికలాంగుల హక్కుల కోసం అతను రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ మీద పెద్ద ఎత్తున అడాడు కార్పొరేషన్లో ఉన్నటువంటి సంథింగ్ ఆయన మెయిన్ హెడ్ వారిని ఆ సెక్రటరీ దాని ముందల ధర్నా చేసిన సందర్భం మనకు పేపర్లో నేను చదివిన సందర్భం.
వాసుదేవ్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి.
అట్లా చేస్తూ ఈ కాంగ్రెస్కు అనుబంధ సంఘం వికలాంగుల సంఘం కూడా ఉండాలని తనే గాంధీ భవన్లో పెద్దలందరితోటి పరిచయం చేసుకుని గాంధీ భవన్లో తనకంటూ ఒక ఛాంబర్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఘనత కూడా వీరన్నదే.
అది ఎవరికి గాంధీ భవన్లో ఒక సెల్లుకు ఇన్ఛార్జిగా రూమ్ ఇచ్చి, అకామిడేషన్ ఇచ్చి, చైర్లు ఇచ్చి ఉండేది. బ్యూరోక్రటీ అంటే ఒకటి సామ్రాజ్యవాదంలో మరొకళ్ళు భూస్వాములు ఉన్నవాళ్ళు, పదవుల కోసం ఆరాటం పడేవాళ్ళు, స్టేటస్ బట్టి పోగానే ఆరని కొట్టగానే ఫ్యాక్షనర్ కార్లో వచ్చిరా, ఇంకే కార్లో వచ్చిరా అని చూస్తారు. కానీ సామాన్యంగా దాన్ని అధిగమిస్తూ ముందుకు పోయినటువంటి వీరన్న ఇవాళ ఆ గౌరవం దక్కింది కాబట్టి మనందరం సన్మానం చేస్తున్నాం. ఇదే సందర్భంలో వీరన్నకు కూడా ఒక సూచన పెద్దోడిగా నేను చెప్తున్నాను. ఈ సన్మానం ఇది ఎప్పుడు ముళ్ళ కిరీటం, సన్మానాలు సత్కారాలు ఎప్పుడు ముళ్ళ కిరీటాలు. ఈరోజు సన్మానం చేసిన వాళ్ళం రేపు ప్రశ్నించే గొంతుకలుగా తయారవుతాం. మనం నమస్కారం పెడితే అప్పుడే ఈరన్న ఏటో పోతున్న చూడలే, మల్లికార్జున లేదు, అజయ్ లేదు, దీవి గారు లేదు, భద్రయ్య గారు లేదు, రాగానే టకటక ఎక్కిపోయిండు, మేము పోయి ఫోన్ చేస్తే మమ్మల్ని అడగలేదు, మమ్మల్ని పిలవలేదు, మాకు చేయలేడు అని కొంత బిజీ ఉంటుంది, కొంత బిజీ ఉంటుంది, ఆ సహజం. రాజకీయ నాయకుల్లో బిజీ అనేది సహజం. కానీ పదవులు ఉన్నప్పుడు బాధ్యత కూడా పెరుగుతుంది, మనోళ్ళనే ఆప్యాయత పెరుగుతుంది. ఈరోజు కులంతో మీకు పదవి రాలే, వాస్తవంగా మీ కులంతో పదవి రాలే. ఇప్పటికి కుల కార్పొరేషన్ సాధనలో మీ పాత్ర అమోఘంగా ఉంది, దాంట్లో ఎవ్వరు కాదంటానికి వీల్లేదు. ఇవాళ అన్ని పార్టీలు కూడా మనం ఇచ్చాం, మ్యాండేట్ ఇచ్చినాం. మేనిఫెస్టోలో మా సంఘానికి కార్పొరేషన్ కావాలి అన్నిటి మ్యాండేట్ ఇచ్చాం. అదృష్టం కొద్దీ పోరాటం, వాళ్ళ నాయకుడు పోరాటం చేశారు, వారి అనుచరుగా వీరు పోరాటం చేశారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, శిష్యుడు ఎలా కార్పొరేషన్ చైర్మన్ కూడా, ఆయన ఏమంటున్న వాళ్ళందరినీ కూడా 37 మంది కార్పొరేషన్స్ ఒకేసారి చైర్మన్లు ఇచ్చారు. అంటే వాళ్ళు అభినందించాక తప్పదు. ఏ పార్టీ ఉన్నా మేము ఆ పార్టీ కాదు కానీ ఏ పార్టీ ఉన్నా కింది కేడర్ని అభినందించే చేసినప్పుడే, పట్టం కప్పుకున్నప్పుడే ఆ పార్టీకి 10 కాలాల పాటు మన్నన ఉంటుంది, వన్నె తెచ్చినట్టు. అంటే మనం కూడా మన కులానికి మేము ఏం కోరుకోగాని ఏదైనా సందర్భం ఉన్నప్పుడు మనోళ్ళు అడిగే కోరికల్లో మీరు అప్పుడప్పుడు కన్సిడర్ చేసి పెద్దోళ్ళు ఇట్లాంటి మీటింగ్లు పిలిచినప్పుడు మీరు కూడా గెస్ట్గా వచ్చి సలహాలు సూచనలు ఇచ్చి మనోళ్ళ ఐక్యత చాటు కోసం మీరు ముందుగా ప్రయాణం చేస్తే బాగుంటుందని కోరుకుంటూ, చివరిగా జైపాల్ రెడ్డి గారు కూడా, స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన సుదీర్ఘ కాలంలో జనతాదళ్ పార్టీలో ఉండి కాంగ్రెస్ విభేదించి బోఫోర్స్ కుంభకోణం మీద ఆనాడు రాహుల్ గాంధీని పదవి నుంచి తీర్చడానికి కూడా తన వాక్పటంతో చేసిన సంధి. తర్వాత తిరిగి కాంగ్రెస్లో గూడికి చేరిన తర్వాత అన్నాడు, నేను ఎన్నడూ వికలాంగుడికి కూడా నేను బాధపడలేదు, కానీ పార్టీ మారినందుకు ఆ వైకల్యమే నాకు చాలా వెలుతగా ఉంది. నేను వికలాంగుడి ఉండి నేను ఎన్నడూ ఉస్మానియా యూనివర్సిటీలోనే విద్యార్థి దశలోనే ఉస్మానియా యూనివర్సిటీ అధ్యక్షుడైనా, కానీ ఈనాడు పార్టీ మారినందుకు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుందని పత్రికలో చిట్ చాట్లో పత్రికలతో పంచుకున్న సందర్భం. అంటే తను అంటే వ్యక్తి యొక్క ప్రతిష్ట, వ్యక్తి యొక్క గుణగణాలు అవి ప్రామాణికంగా జీవితంలో మనిషికి కొలమానంగా ఉంటాయి. ఆ ప్రమాణాలతోటి ప్రయాణం చేసినప్పుడు ఏ పదవులున్నా పదవులు లేకున్నా సమర్థంగా ఉన్న వ్యక్తి యొక్క విలువలు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆ కోణంలో ఇది మహాసముద్రం కాంగ్రెస్ కూడా. మీరు ఆ కాంగ్రెస్లో ఉన్న మహాసముద్రంలో నువ్వు కూడా ఎప్పుడు బ్రహ్మాండంగా దానికి సూచనలు ఇస్తూ నీ వంతు నువ్వు పాత్ర నిర్వహించి మన కులానికి, నీ పేరుకు, నీ భవిష్యత్తుకు మనోళ్ళకు సహకరిస్తావని కోరుకుంటూ నీ పదవి కాలంలో పూర్తి బాధ్యతగా వహించి మీ అన్ని వర్గాలకు నీ సముచితమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తూ నీ సేవ కూడా కొనసాగాలని కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్.
ఒక నిమిషంలో ముగిస్తా. చాలా ఒకటే విషయం, కారణం ఏంటంటే ఇక్కడ మన సోదరుడు, మన దగ్గర వాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే కూడా లేరు, ఒక రాష్ట్రానికి కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది. కానీ ఇవాళ మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరు ఏమంటే మన కులం వల్ల పదవి సాధించాలనుకుంటాం. కానీ ముత్తినేని వీరయ్య కేవలం కులం సపోర్ట్ ఉంటుంది బ్యాక్ ఇండైరెక్ట్గా, కానీ డైరెక్ట్గా ఫైట్ చేసి ఏ గాడ్ ఫాదర్ లేకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఒక కార్పొరేషన్ చైర్మన్ తెచ్చుకున్నాడంటే అది చాలా అద్భుతమైన విషయం. మన ఆయన కృషి, ఆయన పట్టుదల, దానివల్లనే ముందుకు పోయాడు. ఇంకోటి చిన్న ఉదాహరణ ఈయనతోటి, ముత్తినేని వీరయ్య నాకన్నా చాలా చిన్నోడు. నేను కాలేజీ పెట్టినప్పుడు 15 సంవత్సరాలు అప్పుడే ఎంఎస్సీ ఆయన పీజీ అయిపోయింది. అయిపోయిన తర్వాత మా కాలేజీకి వచ్చి, అన్నా నేను ఒక కోచింగ్ సెంటర్ పెడతా, ఒక రూము ఇవ్వంటే దాదాపు 18 సంవత్సరాలు అవుతుంది అనుకోండి, అప్పుడే పీజీ అయిపోయింది ఆయన. అయితే తప్పనిసరిగా వచ్చి నువ్వు కోచింగ్ మంచిగా మా కాలేజీ కూడా పేరు వస్తుంది నువ్వు అని చెప్పేస్తే ధైర్యంగా మంచిగా ఒప్పుకున్నాడు అన్నాడు. అయిన తర్వాత వెళ్ళి మిర్యాడంలో స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత నల్గొండలో స్టార్ట్ చేశారు. ఆ విధంగా హైదరాబాద్కు వచ్చారు. మరి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ మాకు కలిసిపోయింది. నేను హాస్టల్ అధ్యక్షుడు ఉండడం, ఈయన వీరయ్య గారు రావడం, పెద్దలు హెడ్మన్ నరసింహారావు, భద్రన్న వీళ్ళందరూ కలిసి వీరన్న మనవడే తప్పనిసరిగా కోచింగ్లు ఇవ్వండి. అప్పుడే తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగ ప్రకటన ఇచ్చారు పోలీసులు, తర్వాత గ్రూప్ 4. ఎందుకంటే గ్రూప్ 1 గ్రూప్ 2 అంటే చాలా కాంపిటీషన్, చాలా పోటీ ఉంటుంది, ఎక్కువ కష్టం. ఇవి ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయి. 25,000 మంది కానిస్టేబుల్ ఉద్యోగాలు పడ్డాయి, తర్వాత గ్రూప్ 4 పడ్డాయి. ఈ విధంగా వస్తే మన హాస్టల్లో మేము తప్పనిసరిగా విద్యార్థుల ఫ్రీ కోచింగ్ ఇచ్చాము. మన వీరయ్య గారు ఆ విధంగా వచ్చి, అల్లం నారాయణ గారు ఆ రోజు వచ్చారు. వచ్చి వారి ద్వారా దాదాపుగా 100-120 మందికి మన కుల సోదరులు, మన విద్యార్థులకు కోచింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపు 2 నెలలు ఆ విధంగా చేయడం జరిగింది. కానీ ఈరోజు మనం గర్వంగా ఫీల్ కావాలి, మన ముత్తినేని వీరయ్యకు ఈ కాంగ్రెస్ పార్టీలో వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ రావడం చాలా అదృష్టం. అదొకటి. ఇంకో విషయం చూడండి, మన అందరం కులంలో పాటుపడుతున్నాం, పోరాడుతున్నాం. కానీ పెరిక కార్పొరేషన్ దానికి నిధులు ఉన్నాయా లేదా అని వేరే సంగతి. ఒక గుర్తింపు కోసమైనా గతంలో మేము సూర్యాపేటలో ఉన్నప్పుడు, మేము సూర్యాపేటకు వచ్చి 43 సంవత్సరాలు, పెరిక అంటే కూడా తెలియదు.
మేమేదో కాలేజీలు పెట్టాం, జేఎస్ గారు మున్సిపల్ చైర్మన్ అవడంలో మన ఎగ్గడి శ్రీనివాస్ బాగా తెలుసు. అప్పుడే పెరుగంటే వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి పెరుగని వచ్చింది. నేను గొప్ప చెప్పడం లేదు, ఎందుకంటే 43 సంవత్సరాల క్రితం నేను వచ్చే సూర్యాపేట, అప్పుడు పెరుగంటే కూడా తెలియదు. ఇప్పుడు చూడండి సూర్యాపేటలో పెరుగు వాళ్ళు మనం అందరూ చాలా ఎదిగిపోయినాం, అంటే సంఖ్య పెరిగిపోయింది. అంటే ఆ విధంగా ఈరోజు మనం చాలా గొప్పగా ఫీల్ కావాలి. చాలా ఆయన మరి పాపం మనం ఎందుకంటే కష్టపడి తెచ్చిండు ఇది కార్పొరేషన్ కూడా. సరే, కార్పొరేషన్ వల్ల ఇంకా మన పెద్దలు చాలామంది మాట్లాడారు, అది వేరే విషయము. కానీ ఒక గుర్తింపు అని వచ్చింది మనకు పెరిక అనేది. దానివల్ల ఏంటంటే మనోడు ఇంకోటి చైర్మన్ అవుతాడు. ఇప్పుడు మనకేం పదవులు లేవు రాజకీయంగా, మనకి ఎక్కడ పదవులు లేవు మన పెరిక కులానికి. అందులో ఏంటంటే మన దురదృష్టం ఏంటంటే మన సంఖ్య ఎక్కువ ఉన్నాము. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నాడు, పెరికనా ఏంది ఎక్కడుంది పెరిక అన్నాడు. అంటే అంత మన దురదృష్టం అనమాట. మన సంఖ్య కూడా చాలా తక్కువ ఉందని చెప్తూ ప్రభుత్వం దృష్టిలో ఏముంది 2 లక్షలు 3 లక్షలు ఉంది అనుకుంటాం. దాదాపు ఈరోజు 8-10 లక్షల దాకా మన జనాభా ఉంది మన పెరుకోలు. కానీ ప్రభుత్వం దృష్టిలో ఎప్పుడు చూడండి ఎప్పుడు 2 లక్షలు 3 లక్షలు. కానీ ఈ విధంగా జరిగింది కాబట్టి ముఖ్యంగా కోరేది వీరయ్య గారిని చెప్పేది ఏంటంటే, నువ్వు మంచి చైర్మన్ అయిన సంతోషం, మా అందరి కులం తరఫున మా తరఫున చాలా ఆనందంగా ఉంది. కానీ కార్పొరేషన్ చైర్మన్ కూడా తెచ్చినందుకు ప్రత్యేకమైన నీకు అభినందనలు తెలియజేస్తూ, ఈ విధంగా మా ద్వారా సన్మానం పొందడం మా పెరిక జాతికి గర్వంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై పెరిక.
గారి సన్మాన కార్యక్రమానికి అధ్యక్షులుగా వహిస్తున్న మన రాష్ట్ర మాజీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ భద్రయ్య గారికి, అలాగే వేదిక మీద పెద్దలందరికీ, అలాగే కుల సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఒక విద్యావేత్తగా ఒక హ్యాండిక్యాప్ని కూడా ఆయుధంగా మలుచుకొని ఈరోజు ఒక పద్ధతిలో గత 10 ఏళ్ళగా పోరాటం చేస్తూ అర్ధనగ్నంగా రోడ్ల మీద కూర్చొని వాళ్ళ వికలాంగుల హక్కుల పరిరక్షణ కోసం కొట్లాడి కొట్లాడి కాంగ్రెస్ ఒక పార్టీని అనుబంధంగా ఎంచుకొని కొంతమంది పెద్దలు అన్నట్టుగా పార్టీలో ఉన్నత శిఖరాలకు ఎదగకుండా ఉన్నత నాయకులతో సంబంధాలు పెంచుకొని నాకు వికలాంగుల కార్పొరేషనే కాదు రాష్ట్ర పెరిక కుల సంఘానికి కూడా కార్పొరేషన్ కావాలి అని ఆశయ సాధన సమితిలో ముందుండి మిగతా రాజకీయ నాయకులతో పోటీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టించి ఈరోజు ఆయన ఒక వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ పదవికే కాకుండా మన పెరిక కులానికి కూడా ఒక కార్పొరేషన్ తీసుకురావడం అనేది చాలా గొప్ప గర్వకారణం. ఒక విద్యావేత్త, ఒక మేధావి, రాజకీయ నాయకులందరూ కింది లెవెల్ నుంచి వస్తుంటారు, గ్రామీణ ప్రాంతాల నుంచి, విలేజ్ నుంచి. అలాగే విద్యని ఆయుధంగా ఎంచుకొని ఒక సామాజిక విద్యావేత్తగా విద్య మన ఐఐటి చుక్కారామయ్య లాగా నేను కూడా ఎందుకు కాలేజీని పెట్టకూడదు, కోచింగ్ సెంటర్లు పెట్టకూడదని ఒక్కొక్క స్టెప్గా మిర్యాలగూడ, నల్గొండ, హైదరాబాద్ ఈ లెవెల్గా వచ్చి శ్రీ రామానుజ ఐఏఎస్ అకాడమీ స్థాపించి మన కులంలోని మనం కొంతమంది విద్యార్థులకి ఉచిత కోచింగ్ ఇవ్వడం, అలాగే మన పెరిక విద్యార్థి వసతి గృహం అనుబంధంగా కూడా కోచింగ్ ఇవ్వడం ఇది ఈరోజు గర్వకారణం. ఎక్కువ సమయం తీసుకోకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి ఆయన్ని ఎంచుకొని మనం సన్మానించుకోవడం, మనని మనం సన్మానించుకోవడమే. ఎందుకంటే మన ముద్దు బిడ్డ ఈరోజు వేరే ఒక కార్పొరేషన్కి చైర్మన్ కావడం చాలా గొప్ప కారణం. మన కులానికి మన కులం అనే కార్పొరేషన్ అవుతాడు, కానీ వేరే మొత్తం అన్ని కులాలకు ఒక సెక్షన్కి, ఒక సమాజంలో ఒక బలహీనంగా ఉన్న ఒక కార్పొరేషన్కి కావడం అనేది చాలా ఛాలెంజ్ అయిన విషయం. ఎందుకంటే వీరన్నకి ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, మీలాంటి మేధావి ఒక పోరాటంగా తీసుకొని మీలాంటి కార్పొరేషన్ పదవికి ఎగనెస్ట్గా ధర్నా చేసినవు. అటువంటి ధర్నా నువ్వు చేయకుండా, నీ ముందు చేయకుండా నువ్వు ఉన్న అన్ని మా వికలాంగులకి తోడుగా ఉంటూ వాళ్ళకి సరైన సౌకర్యాలు ఇచ్చుకుంటూ ముందు ముందు ఒక పెరిక బిడ్డ కార్పొరేషన్కి చైర్మన్ అయ్యి ఒక మన బలహీనమైన కులం నుంచి వచ్చిన బిడ్డ అన్ని కులాలకు సంబంధించిన వికలాంగులకు చైర్మన్ కావడం చాలా గొప్ప కారణం. మీరు తప్పకుండా ఆ పదవిని చాలా బాగా ముందుకు తీసుకెళ్ళి ఎక్కువ అందరికంటే కార్పొరేషన్ల కంటే ఎక్కువ ఫండ్ తీసుకొస్తాడనే నమ్మకం నాకుంది. ఎందుకంటే ఆయనకున్న అనుబంధం వివిధ రాజకీయ నాయకులతో కానీ, ముఖ్యమంత్రితో కానీ, విద్యాశాఖ మంత్రితో కానీ ఉంది. కాబట్టి మా పెరిక హాస్టల్ని కూడా పెరిక స్టడీ సర్కిల్గా చేస్తారని ఆశిస్తూ పెరిక కులానికి బీసీ ఫండ్ నుంచి మన పెరిక స్టడీ సర్కిల్ ఒక సపరేట్ ప్రత్యేకంగా ఈ ప్రపోజల్ని వీరన్న ముందు ఈరోజు మీ అందరి ముందు పెడుతున్నా. బీసీ పెరిక సర్కిల్ నుంచి ఒక అనుబంధంగా మన పెరిక స్టడీ సర్కిల్ ని కూడా ఫండ్స్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్.
కులంలో ముత్తినేని వీరయ్య అని బ్రదర్ ఇంత మంచిగా రాష్ట్ర నలుమూల నుంచి జిల్లాల నుంచి కూడా సన్మానం అనగానే వచ్చిన మీరందరూ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి పేరు పేరున మరి పెద్దలకి మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఎప్పుడైతే ఫైనాన్స్ కోఆపరేట్ చైర్మన్ గా నియమితులైనా మరి దీంట్లో నిజానికి మన పెద్దలు చెప్పినట్టుగా సాధక బాధలు ఎన్నున్నా ఎక్కడ మన కులానికి చెడ్డ పేరు రాకుండా మచ్చ రాకుండా సరిదిద్దుకునే ప్రయత్నం ఇంకా ఎక్కువ మీకు ముళ్ళ కిరీటం మీ పేరును మీ నెత్తిన పెట్టినట్టుగానే భావించాలి. ఇది ఇవాళ ఎంత సంతోషం ఉందో ఇందాక అన్న చెప్పినట్టుగా దిగబోయేటప్పటికి అంత బాధలు కూడా ఉంటాయి. దయచేసి సంఘానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని తెలియజేస్తూ మరి మన పెరకకుల సోదరులకు కూడా వీరన్న కార్యక్రమంతో పాటు మనందరం కూడా ఇప్పుడు ఆయనకి ఎట్లయితే కష్టపడి ఈ యొక్క సాధన మొదలు పెడితే ఒక వికలాంగుడిగా ఉన్నా సరే ఇటువంటి సీఎం గారు దగ్గర దృష్టిలో నుంచి వచ్చిందంటే మనం కూడా మన పెరక కులం నుంచి మన జిల్లాలో, మన మండలంలో, మన గ్రామంలో మన పెరక కుల సోదరులు ఎవరైనా సరే బీసీ బిడ్డలుగా మనం ఎదుగుతూ మనం 10 మందిని మన అమ్మటి కూడబెట్టుకొని మన కులానికి ఎక్కువ ఐకమత్యం తీసుకురావాలని చెప్పి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా.
సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న అన్న భద్రన్న గారికి మరియు సన్మాన గ్రహీత, ఈరోజు మనకి ఒక చీకట్లో ఒక వెలుగులాగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక పదవిని సంపాదించుకొని తన యొక్క స్వయం కృషితోటి కష్టంతో ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఎదిగినటువంటి మన మిత్రులు వీరన్న గారికి, ముత్తినేని వీరన్న గారికి నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు వాస్తవానికి ఇంత దూరం అయినప్పటికీ కూడా చాలామంది వివిధ జిల్లాల నుంచి వచ్చారు. మేము కూడా ప్రత్యేకంగా ఎందుకు సంతోషిస్తున్నామంటే ముత్తినేని వీరన్న గారు మా సూర్యాపేట జిల్లా వాసి, కట్టవారిగూడెము నివాసి కాబట్టి మా జిల్లా తరపున ఒక జనరల్ సెక్రటరీగా వారికి మా జిల్లా పెరక సంఘం తరపున అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడి చక్కటి సన్మాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వచ్చినందుకు కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ, ఎందుకంటే టైం లేదు కాబట్టి కృతజ్ఞత తెలియజేస్తూ సభకు నమస్కారం.
వీరన్న డైనమిక్ మీరందరూ చెప్తున్నారు, నిజం ఒప్పుకోవాలి. నేను వాస్తవం కూడా వీరన్న గురించి నాకు <clears throat> చాలా తక్కువ తెలుసు. ఏ రోజైతే తను ఈ వికలాంగుల గురించి పాటుపడుతున్నాడు, ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి దాన్ని ఒక ఉద్యమం లాగా చేస్తున్నాడు అనే విషయం తెలిసిన తర్వాత చాలా సంతోషపడ్డా అన్న. మాది వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గం ఖిలా వరంగల్. శ్రీరామ్ భద్రన్న నాకు రక్తబంధం, వారి తమ్ముడిని నేను. అదేవిధంగా ఈరోజు మనకు ఒక యువరక్తం తోడై ఇన్ని సంవత్సరాలు అంటే గత 20 సంవత్సరాల ముందు నేను బీటెక్ అయిపోయింది. ఆ టైంలో నాకు ఈ కులం సంబంధించిన వ్యవస్థ ఎక్కువ తెలియదు. కానీ ఏ రోజైతే 2024 తెలుగు యువత అధ్యక్షుడు కులము కులము మన కుల బాంధవులను మనము ఎంతగా మనము అందరికీ కష్టం.
<laughs>